Hello friends, welcome back to S L P Agri YouTube channel. నేను మీ రాజేష్. ఈరోజు వీడియోలో ఇక్కడ మీకు చూపిస్తున్న పిల్లలు వచ్చేసరికి ఇవి మొత్తం మూడు ఉన్నాయి. ఇందులో ఒక పుంజు, రెండు పెట్ట పిల్లలు. వయసు వచ్చేసరికి రెండు నెలల పదిహేను రోజుల వయసు. కాస్ట్ ఏమో రెండు వేల ఐదు వందలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఉద్దేశం ఉంటే కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం శ్రీ లక్ష్మీ ప్రసన్న quality chick farms address వచ్చేసరికి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. విజయవాడ, హైదరాబాద్, ఒంగోలు, గుంటూరు ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఇస్తాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా అయితే పే చేయాల్సి ఉంటుంది.